హలో అందరికీ, జొన్న పిండితో వేసే దోశలు చాలా హెల్తీగా ఉంటాయి. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళ కోసం ఈ దోశలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేయడం రాదు అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకున్నాను. నేనైతే గిర్నీలో పట్టించుకున్న పిండి ఇది. మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. అందులోకి కొత్తిమీర, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, క్యారెట్ తురుము, రెండు పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకున్నాను. అందులోకి సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వాటర్ వేయకన్నా ముందు బాగా మిక్స్ చేసుకుంటే లమ్స్ లేకుండా ఉంటుంది కాబట్టి లమ్స్ లేకుండా మంచిగా పిండిని కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకోకుండా ముందే వాటర్ పోసేస్తే లమ్స్ లమ్స్ అలానే ఉండిపోతాయి. స్పూన్తో కానీ లేదా విస్కర్తో కానీ ఉండలు లేకుండా మెల్లిగా కలుపుకోండి పిండిని. ఇంకా ఇందులోకి ఈ పిండిలోకి మనకి మూడు నుంచి నాలుగు కప్పుల వరకు వాటర్ పడతాయి. కానీ ఒకేసారి వేయకుండా మెల్లిగా నేను చూపించిన విధంగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇది చాలా హెల్తీ కూడా. మనం రెగ్యులర్గా రొట్టెలు చేసుకొని తినకపోయినా ఇలాంటి దోశల్ని తింటూ మన పిల్లలకి పెడుతూ ఉండండి. బలం కూడా వస్తుంది, ప్లస్ హెల్తీ కూడా. కాబట్టి మెల్లిగా రొట్టెల్ని కూడా నేర్చుకోవడం అలవాటు చేసుకోండి. నా ఛానల్లో నేను చాలా వివరంగా చెప్పిన వీడియో ఉంది రొట్టెలది. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా లమ్స్ లేకుండా విస్కర్తో అయినా స్పూన్తో అయినా మెల్లిగా గరిటెని తిప్పుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. లమ్స్ ఉంటే దోశ సరిగ్గా రాదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లమ్స్ లేకుండా ఈ పిండిని కలుపుకోవాలి. మూత మూసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా పిండి కాస్త గట్టిపడింది. గట్టిపడిన పిండిని కాస్త కలుపుకొని అందులోకి ఇంకాస్త వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇంకా మనం ఇన్స్టెంట్ దోశలు వేసేసుకోవాలి. ఇది మాత్రం చాలా హెల్దీ కదా, కానీ మనం మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను చూయించిన కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. రవ్వ దోశ వేస్తారు కదా, అలానే ఇది కూడా. ఇంకా మనం స్టవ్ మీద ఒక పెనాన్ని పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ కాదు, కాస్తంత ఆయిల్ని వేసి టిష్యూతో కానీ ఆనియంతో కానీ స్ప్రెడ్ చేసుకోవాలి.
అది కాస్తంత హీట్ ఉంటే చాలు, ఇంకా మనం పిండిని వేసేసుకోవడమే. దోశలు వేసే ముందు పిండిని కరెక్ట్గా మనం కలుపుకుంటూ వేయాలి. వేసిన ప్రతిసారి పిండిని మనం మొత్తం మిక్స్ చేసుకునే దోశలు వేయాలి. అప్పుడే మనకి దోశ కరెక్ట్గా వస్తుంది. దోశ కాస్తంత తడి పోయాక దాని మీద కాస్తంత ఆయిల్ని వేయండి. ఆయిల్ వేయకపోయినా దోశ బాగానే వస్తుంది, కానీ మీ ఇష్టం, ఆయిల్ వేయాలి అనుకుంటే మాత్రమే వేయండి. మనం ఈ దోశని తిక్కుగా వేస్తే మాత్రం టూ సైడ్స్ కాల్చుకోవాలి. వన్ సైడ్ కాల్చుకుంటే మాత్రం దోశ సరిగ్గా కాలదు. స్టవ్ మీద చేసుకుంటే మంట తక్కువగా వస్తుంది కాబట్టి మనం ప్యాన్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ దోశని కాలనివ్వాలి. అప్పుడే దోశ కలర్ చాలా బాగా వస్తుంది. లేదంటే మధ్యలో క్రిస్పీగా వస్తుంది, సైడ్కి మాత్రం మెత్తగా ఉంటుంది దోశ. కాబట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాలితే చాలా బాగా ఉంటుంది. చూసారా ఎంత బాగా కాలిపోయిందో దోశ, క్రిస్పీగా కూడా ఉంటుంది. మీకు మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఉంచుకొని వేసుకోండి. టూ సైడ్స్ కాల్చుకోండి, చాలా బాగుంటుంది దోశ. ఇంకొక దోశ వేసి చూపిస్తాను. ప్యాన్ని క్లీన్ చేసుకోండి టిష్యూతో. తర్వాత ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవాలి పిండిని. లేదంటే మనం పైనున్న వాటర్ని వేస్తే దోశ కరెక్ట్గా రాదు, పెంక పైన ఉడుకుతూనే ఉంటుంది అది. కాబట్టి మనం మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాతనే దోశని వేసుకోవాలి. ఇంకా కార్నర్స్కి లేవట్లేదు దోశ అనుకుంటే కార్నర్స్కి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పూర్తిగా ఆప్షనల్ అండి. నేనైతే రెగ్యులర్గా చేసే దోశలో వెయ్యను, కానీ మీకు ఆయిల్ వేసి చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకోకుండా ఈ దోశని చేసుకుంటే ఇంకా హెల్తీ కదా, అలా కూడా ట్రై చేయండి ఒక్కసారి మీకు ఇష్టమైతే. ఇంకా అటు ఇటు టర్న్ చేసుకుంటూ దోశని సరిగ్గా కాల్చుకోవాలి. దోశ మనం ఎంత బాగా కాల్చుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అప్పుడే మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఈ దోశ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. నేనైతే ఆనియన్ చట్నీతో తింటూ ఉంటాను రెగ్యులర్గా. మీకు ఆనియన్ చట్నీ కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్, నేను చూపించేవి అన్నీ చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయి. అలానే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు నేను చేసిన దోషాలు మీకు నచ్చితే కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీకు మంచిగా వచ్చాయి అని నాకు చెప్తే. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching.